దేనికి ఆన్సర్ చెప్పా. మీరు ఎన్ని అడిగినా కానీ మీ మైకులు మీరు మీరు కొట్టుకోవాల్సింది తప్ప నేను ఏం చెప్పా.
సార్, తెలంగాణ కాదు సార్, కాదు కాదు, కోనసీమ ప్రజలకు తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది, అందుకే కోనసీమ ఎండిపోయిందని పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
నేను వచ్చింది మీటింగ్ కోసం, నేను వచ్చింది మీటింగ్ కోసం కదా. ఫస్ట్ మీటింగ్ 2 నిమిషాలు చెప్పండి.
అవును, చెప్పండి.
ఈరోజు మా ఇన్ఛార్జ్ ఏఐసి జనరల్ సెక్రటరీ ముఖ్య అతిథిగా మా చీఫ్ మినిస్టర్ గారు గౌరవ రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే మంత్రులు, డిసిసి ప్రెసిడెంట్ కొత్తగా అయిన వారు, ముఖ్య నాయకులతో విస్తృత సమావేశం. రాబో కాలంలో సర్పంచ్ ఎలక్షన్సే కానీ, లోకల్ బాడీ ఎలక్షన్సే కానీ, ఈ నెల డిసెంబర్ 8th 9th జరగబోయే సమ్మిట్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కానీ, దాని మీద చర్చించడానికి ఈరోజు, దాంతోపాటు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని 3వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా, 7th తర్వాత 3వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా 2 సంవత్సరాలుగా అమలు చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలతో కూడా ఈరోజు ఈ సమీక్ష సమావేశంలో మాట్లాడడం జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ సార్, పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రజల దిష్టి తగిలిందంట, కోనసీమ పచ్చగా ఉండడం వల్లనే ఇదే కారణమైన అని చెప్తున్నారు.
పవన్ కళ్యాణ్ అంటే రాష్ట్ర విభజన ఉద్యమం జరిగినప్పుడు కానీ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన లేడు కాబట్టి, రాజకీయాలు ఎక్కువ తెలియదు కాబట్టి బహుశా తెలియక, రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు. కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాలేదు. హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్ కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత ఎప్పుడు కూడా మెజార్టీ బై మైనార్టీ అంటారు చూసిన, ఆ విధంగా 175 మంది శాసనసభ్యులు వాళ్ళు, మిగిలిన 119 మేము. సో తెలంగాణ మావాడు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా 2 ఏళ్ళు కూడా ఉండనీయలేదు. ఆ విధంగా హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్ కానివ్వండి, హైదరాబాద్ తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నిధులు, నీళ్లు, నియామకాలు అన్యాయం జరిగిందని చెప్పి ఉద్యమాలు జరిగి ఆ రోజు 369 మంది ప్రాణాలు పోయి మలిదశ ఉద్యమంలో 11 మంది చనిపోతే సోనియా గాంధీ చూడలేక తెలంగాణ నిజమైన డిమాండ్ ఇది, తెలంగాణని ఆంధ్ర పాలకులు ఎటు కూడా మెజార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి అన్యాయం చేస్తున్న అన్ని రంగాల్లో. ఉదాహరణకి ఒకటే చెప్తా మీకు, నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టిన వ్యక్తిగా, నేను చిన్నప్పటికే ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్లో ఉన్నా, రాజశేఖర రెడ్డి ఉన్నా, రాజశేఖర రెడ్డి అడ్డం పడ్డప్పుడు కూడా నేను ఎదిరించిన, కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ అడ్డం పడితే కూడా నేను తెలంగాణ కావాల్సిందని చెప్పిన వ్యక్తిని. ఆ రోజు మీరు చూసిండ్రు, ఒక హైదరాబాద్ తప్ప, హైదరాబాద్ అంటే ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు కాస్మోపాలిటన్ టౌను, ఆంధ్ర పాటు అన్ని దేశంలో అన్ని పాటు ఉండు. కానీ ఒక్క సిటీ చెప్పండి, వరంగల్, నిజామాబాద్ కానీ అలాంటి పెద్ద పట్టణాలు కూడా కనీస సౌకర్యాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఎక్కడ లేకపోవడం. ఒకవైపు హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్తోని విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, కర్నూలు, కడప, మీరు ఒక్కొక్క సెంటర్ చూడండి, ఆ విధంగా ఎట్లా డెవలప్ చేసుకున్న వాళ్ళు. ఆదాయం ఏమో హైదరాబాద్ది, అభివృద్ధి ఏమో ఆంధ్రాది, ఉద్యోగాలేమో వస్తే తెలంగాణకి అన్యాయం చేసి ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం, నీళ్ళు వస్తే పోతిరెడ్డిపాడిని డ్రింకింగ్ వాటర్ పేరు మీద ఎన్టీ రామారావు 11,000 క్యూసెక్స్ అంటే దాన్ని 44,000 రాజశేఖర రెడ్డి చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 88,000 చేస్తే, ఇలా కేసీఆర్ మన చంద్రబాబు నాయుడు గారు 12 టీఎంస్ ఒకరోజు 12 టీఎంస్ డ్రా చేసే విధంగా దక్షిణ తెలంగాణ ఎండబెట్టే విధంగా ఒకవైపు కృష్ణానదిలో మోసం జరిగింది, అక్కడ బనకచర్ల పేరు మీద మళ్ళా మోసాలు జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నాయి, జరగకూడదని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది. ఆ ఏర్పాటులో సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క వార్డు మెంబర్ కూడా లేడు మా పార్టీకి. అయినా పార్టీలు ముఖ్యం కాదు, అన్యాయమైపోతున్న తెలంగాణని అగ్నికి ఆవుతైపోతున్న మాంసం ముద్దలుగా మారుతున్న పిల్లల చావులు మరణాలు చూడలేక తెలంగాణ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, కానీ ఈ విధంగా మాట్లాడి దాదాపు 13 సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ, 13 సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో గత 10 ఏళ్ళు ఉన్న పాలకులు కేసీఆర్ తెలంగాణ పేరు మీద దళితుని పేరు మీద అధికారంలోకి వచ్చిన వాళ్ళేమో 7 లక్షల కోట్లు అప్పు చేసి ఒక ఉద్యోగం ఇయ్యలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక ఇల్లు కట్టలే. ఏదో అంతో ఇంతో 2 ఏళ్ళ రేషన్ కార్డులు, సన్న బియ్యము, మహిళా మహాలక్ష్మి పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల దాకా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకొని ఇంకా ప్రాజెక్టులన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టులు 10 ఏళ్ళు కేసీఆర్ గారు పాలమూరు, ఎస్ఎల్పిసి సొరంగం, బ్రాహ్మణ వెల్లెంల, కల్వకుర్తి అన్ని పెండింగ్ పెట్టిండు. కమిషన్లు వచ్చే ప్రాజెక్టు కట్టిండు, కూలిపోవడం జరిగింది. ఇవన్నీ ఒక లైన్లో పెట్టుకుంటున్నాం మేము, ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకుంటూ. ఇప్పుడిప్పుడే దాన్ని మాకు 40,000 కోట్ల బకాయిలు మిగిల్చిపోయింది కేసీఆర్. ఏం మిగిల్చలేదు తెలంగాణ. 7 లక్షల కోట్ల అప్పులు, 40,000 కోట్ల కాంట్రాక్టర్ల అప్పులు, 9,000 కోట్ల ఉద్యోగుల పిఎఫ్, రిటైర్ అయిన వాళ్ళ పెన్షన్లు కూడా మిగిల్చిపోయిండు. ఇవన్నీ తీర్చుకుంటూ ఒక లైన్లో పడుతున్న ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
సార్, నైజాంలోనే చిరంజీవి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువగా ఆడుతుంటాయి. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం
ఇక ఇప్పుడు దానికి క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట. ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ విన్నంగా. మరి మాకు 60 ఏళ్ళు ఎట్లా మేము భరించినాం? ఎంత ఇప్పుడు వాళ్ళ దృష్టి కాదు, వాళ్ళు చేసిన ద్రోహంతో తెలంగాణ వాళ్ళు ఎంత అన్యాయం అయిపోయినాం. 60 ఏళ్ళు ఫ్లోరైడ్ నీళ్ళు తాగినాం మేము. ఆఖరికి మన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన నేను ఒత్తిడి చేసి 11 రోజులు దీక్ష తీసుకొచ్చి అసెంబ్లీలో ఫ్లోరైడ్ నీళ్ళు తీసి స్పీకర్కి చెప్పిన, చంద్రబాబు నాయుడుకి చెప్పిన, బాబు గారు ఈ తెచ్చిన వాటరు ఒక గ్లాస్ తాగండి ఎమ్మటే నీకు వామిటింగ్స్ అవుతాయని చెప్తే 11 రోజులు దీక్ష చేస్తే రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక 600 కోట్లు ఇచ్చి కృష్ణా నీళ్ళు తెచ్చుకున్నాం. ఇప్పుడిప్పుడే బాగుపడుతుంది తెలంగాణని. పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, కానీ ఈ విధంగా మాట్లాడి దాదాపు 13 సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ, 13 సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో గత 10 ఏళ్ళు ఉన్న పాలకులు కేసీఆర్ తెలంగాణ పేరు మీద దళితుని పేరు మీద అధికారంలోకి వచ్చిన వాళ్ళేమో 7 లక్షల కోట్లు అప్పు చేసి ఒక ఉద్యోగం ఇయ్యలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక ఇల్లు కట్టలే. ఏదో అంతో ఇంతో 2 నెలల రేషన్ కార్డులు, సన్న బియ్యము, మహిళా మహాలక్ష్మి పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల దాకా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకొని ఇంకా ప్రాజెక్టులన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టులు 10 ఏళ్ళు కేసీఆర్ గారు పాలమూరు, ఎస్ఎల్పిసి సొరంగం, బ్రాహ్మణ వెల్లెంల, కల్వకుర్తి అన్ని పెండింగ్ పెట్టిండు. కమిషన్లు వచ్చే ప్రాజెక్టు కట్టిండు, కూలిపోవడం జరిగింది. ఇవన్నీ ఒక లైన్లో పెట్టుకుంటున్నాం మేము, ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకుంటూ. ఇప్పుడిప్పుడే దాన్ని మాకు 40,000 కోట్ల బకాయిలు మిగిల్చిపోయింది కేసీఆర్. ఏం మిగిల్చలేదు తెలంగాణ. 7 లక్షల కోట్ల అప్పులు, 40,000 కోట్ల కాంట్రాక్టర్ల అప్పులు, 9,000 కోట్ల ఉద్యోగుల పిఎఫ్, రిటైర్ అయిన వాళ్ళ పెన్షన్లు కూడా మిగిల్చిపోయిండు. ఇవన్నీ తీర్చుకుంటూ ఒక లైన్లో పడుతున్న ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.